హాయ్, నేను Venu Kalpana. Welcome to KVK's low cost terrace garden and farming. ఈ వీడియోలో నేను మీకు సొరపాదుల్ని ఎలా పెంచుకోవాలో చెప్తాను. విత్తనాల్ని ఎలా నాటుకోవాలి, ఎలా నాటుకుంటే తొందరగా మనకి మొలకెత్తుతాయి, ఎన్ని రోజులకి మొలకెత్తుతాయి, ఇంకా సీజన్స్ ఏంటి, ఏ సీజన్లో మనం సొరపాదుల్ని పెంచుకోవచ్చో మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది సొరపాదుల గురించి, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్స్లో పెట్టండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. కంటెంట్ బాగుంది, ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే చక్కగా షేర్ కూడా చేయండి. నా వీడియోస్లో టెర్రస్ గార్డెనింగ్ని లో కాస్ట్లో ఈజీగా ఇష్టంగా ఎలా చేసుకుంటామో చాలా వీడియోస్ ఉంటాయి, ఫాలో అవ్వండి. లాస్ట్ సీజన్లో ఇదిగోండి రౌండ్ ఆనపకాయ, పొడవు ఆనపకాయ ఇలా చాలా పండించుకున్నాము. సరే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు చూసే ఈ విత్తనాలు పొడుగు ఆనపకాయవి. మనం ఆనపకాయ అని అంటాము, కొన్ని ఏరియాస్లో సొరకాయ అని కూడా అంటాం కదా. ఇవి పొడుగు సొరకాయ అన్నమాట. చూడండి, వాడి విత్తనాలు అలా డిజైన్ డిజైన్గా ఉంటాయి పొడవు వాటివి. ఈ సొర విత్తనాలు మనం జూన్ జూలై మంత్స్లో పెట్టుకోవాలి, మంచిగా వర్షాలు స్టార్ట్ అయ్యే టైంలో. బయట కొనుక్కునే విత్తనాల కన్నా నేను ఎక్కువ మన దగ్గరలో దొరికిన, మన చుట్టుపక్కల దొరికిన విత్తనాలని ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే అవి మన వాతావరణానికి అలవాటు పడిపోయి ఉంటాయి కదా. ఎన్ని తెగుళ్ళు వచ్చినా కూడా చక్కగా తట్టుకుంటుంది, మన వాతావరణానికి తట్టుకుంటుంది. సో మీ లోకల్గా దొరికే విత్తనాలని సెలెక్ట్ చేసుకోండి. కుదరట్లేదు అనుకుంటే మీరు ఇంకా బయట ఆన్లైన్లో కొనుక్కోవచ్చు. విత్తనాలు నాటుకునేటప్పుడు కొంచెం ఎక్కువే నాటుకోండి, ఎందుకంటే అన్ని జర్మినేషన్ అవ్వాలని ఏమీ రూల్ లేదు, కొన్నే అవుతాయి. సో ఎక్కువ నాటుకోండి. ఇదిగోండి, ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ చూపించేది మీకు అది ముందు పార్ట్. ఆ ముందు పార్ట్ని కొంచెం అలా కింద ఏదైనా హార్డ్ సర్ఫేస్లో మీరు రఫ్ చేస్తే అది కొంచెం అరుగుతుందన్నమాట. అక్కడి నుంచి మనకి మొలకెత్తుతుంది, ఆ ప్లేస్లోంచి మనకి మొలక బయటకు వస్తుంది. సో కొంచెం అలా రఫ్ చేసి దాన్ని నేల వైపు పెట్టి జస్ట్ అలా పుష్ చేస్తే చాలు. ఎక్కువ లోతుకు కూడా దాన్ని పుష్ చేయని అవసరం లేదు.
అలా చేస్తే ఏమవుతుంది అంటే విత్తనం తొందరగా జర్మినేషన్ అవుతుంది, మనకి తొందరగా రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. అంతే, విత్తనాలన్నీ చక్కగా అలా చేసేసుకుని నేల వైపు దాన్ని అలా ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టి ఈజీగా అలా ఒక ఫింగర్తోనే పుష్ చేసేస్తే సరిపోతుంది. ఇంకా చెప్పాను కదా, పెట్టుకునేటప్పుడు కొంచెం విత్తనాలు ఎక్కువే పెట్టుకోండి. నా దగ్గర లాస్ట్ ఇయర్ నా గార్డెన్లో పెరిగిన విత్తనాలే ఉన్నాయి కాబట్టి నేను ఒక మూడే పెట్టుకున్నాను. మీరు మాత్రం కొంచెం ఎక్కువే పెట్టుకోండి విత్తనాలు. నేను చూడండి ఆ టబ్ సైజ్ చూడండి, మన 100 రూపీస్ టబ్ ఉంది కదా, అందులో పెట్టాను పొడుగు సొరకాయ. పర్వాలేదు, ఇంకా చిన్న మన పెయింట్ బకెట్స్ ఉంటాయి కదా, అందులో కూడా మీరు పెట్టుకోవచ్చు. చక్కగా వచ్చేస్తే ఇంకా విత్తనాలు పెట్టాక కొంచెం తడుపుకుంటూ ఉండాలి, ఎక్కువ ఎక్కువ నీళ్ళు పోయకూడదు, అలా పై పైన తడుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ విత్తనాలు మీరు సపరేట్గా చిన్న చిన్న కప్స్లో కానీ ఏమైనా చిన్న చిన్న పాట్స్లో కానీ పెట్టుకుని అవి కొంచెం పెద్దగా అయ్యాక కూడా మీరు ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. నేను మాత్రం డైరెక్ట్గా పెట్టడానికి ప్రిఫర్ చేస్తాను. ఇంకా ఈ విత్తనాలు మనకి మొలకెత్తడానికి అంటే జర్మినేషన్ అవ్వటానికి కనీసం మనకి ఒక 10-15 రోజులు పడుతుంది బయటికి రావటానికి, మొలక బయటికి రావటానికి. అప్పటి వరకు చక్కగా అలా నీళ్ళు చిలకరిస్తూ ఉండండి, మట్టి ఎండిపోకుండా చూసుకోండి. మట్టి ఎండిపోతే ఏమవుతుంది అంటే మనకి విత్తనాలు అప్పుడప్పుడే జర్మినేట్ అవుతూ ఉంటాయి కదా, ఆ జర్మినేట్ అవే టైంలో అవి మట్టి తేమగా లేకపోతే తొందరగా చచ్చిపోతాయి, ఆ టైంలోనే చచ్చిపోతాయి. సో ఎప్పటికప్పుడు మట్టి తడి ఉందో లేదో చూసుకుంటూ ఉండండి, చక్కగా తడుపుకుంటూ ఉండండి. ఇంకా వీటికి పందిరి కంపల్సరీ వేయాలి. చూడండి, నేను అలా పాదులన్నిటికీ అలా పైకి పందిరి కట్టుకొని మిగతా వాటన్నిటికీ అలా పందిరి వేసుకున్నాను. కొంచెం మొక్క పెరగంగానే మీరు పందిరి వేసేసుకోండి ముందు. అదిగోండి, కర్రలు అలా చక్కగా పాతేసి ఒక్కొక్క మొక్కకి సపరేట్గా సపోర్ట్ ఇస్తూ ఉంటే వాటికి ఎక్కువ సపోర్ట్ ఇస్తే ఎక్కువ పాకుతాయి అన్నమాట. ఇదిగోండి, ఇవేమో మనకి రౌండ్ సొరకాయ విత్తనాలు. అవి చూడండి దోసకాయ విత్తనాలు లాగే ఉన్నాయి అచ్చు. వీటి విత్తనాలు వేరే ఉంటాయి, పొడుగు సొరకాయ విత్తనాలు వేరే ఉంటాయి. వీటిని కూడా సేమ్ ప్రాసెస్. మనకి ఆ విత్తనం చివరిలో కొంచెం షార్ప్గా ఉంటుంది కదా, అక్కడ కొంచెం రఫ్ చేసేసి దాన్ని నేల వైపు పెట్టి ఓన్లీ ఫింగర్తో అలా పుష్ చేసేస్తే సరిపోతుంది. చక్కగా జర్మినేట్ అయిపోతాయి.
చెప్పాను కదా, సేమ్ అంతే టైం పడుతుంది. పొడవు ఆనపకాయకి రౌండ్ ఆనపకాయకి డిఫరెన్స్ ఏమి ఉండదు, అంతే టైం పడుతుంది. ఇది కూడా మనకి పూత దశలోకి రావాలి అంటే మినిమం 1 మంత్ పడుతుంది. ఈలోపు దానికి చక్కగా మనం సపోర్ట్ ఇస్తూ అల్లుకోవడానికి మనం హెల్ప్ చేసామనుకోండి, చక్కగా పాకుతుంది. నేను ఈ విత్తనాలు కూడా కొంచెం ఎక్కువే పెట్టుకున్నాను, ఎందుకంటే ఇవి నా గార్డెన్లో వచ్చిన విత్తనాలు కాదు, నాకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్న విత్తనాలు అనమాట. అందుకనే కొంచెం ఎక్కువ విత్తనాలు పెట్టాను. ఎన్ని వస్తే అన్ని వస్తాయి, లేకపోతే ఎక్కువ వచ్చేసాయి అనుకోండి ట్రాన్స్ప్లాంట్ చేసేస్తాను. అది పాట్ సైజ్ కూడా చక్కగా 100 రూపీస్ టబ్లో పెట్టేశాను. మీరు చిన్న బకెట్లో కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే ఒక్క మొక్కే ఒక్క దాంట్లో పెట్టుకోండి. ఇలా పెద్ద దాంట్లో పెట్టుకుంటే ఏమవుతుంది అంటే మనకి పాదులకి కొంచెం వేరు వ్యవస్థ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ స్ప్రెడ్ అవ్వడానికి మనకి పెద్ద పాట్స్ అయితే బాగుంటాయి. ఇది ప్రాసెస్ అనమాట. చక్కగా దీనికి కూడా చక్కగా తేమ ఉండేటట్టు చూసుకోండి జర్మినేషన్ వచ్చే వరకు. చక్కగా వాటికి కూడా మీరు అదిగోండి అలా ఏదైనా కర్రలు అలా నుంచో పెట్టేసి చక్కగా వాటికి సపోర్ట్ ఇస్తే అవి చక్కగా పెరిగిపోతాయి. అదిగోండి నేను అక్కడ బీరపాదు, కాకరపాదు అవన్నీ వాటికి చక్కగా ఇస్తేనే పైన పాకేస్తున్నాయి, అవే వెళ్ళిపోయి. సపోర్టింగ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అవి లేతగా ఉంటాయి కదా, కాళ్ళు విరిగిపోతూ ఉంటాయి. చక్కగా ఒక పోల్ పెట్టేసుకోండి, ఒక కర్ర పాతేసుకోండి, చక్కగా అవి దాన్ని సపోర్ట్ తీసుకుని అల్లేసుకుంటాయి. మీరు పందిరి వేసుకునేటప్పుడు కొంచెం హైట్గానే వేసుకోండి. చక్కగా ప్రతి ఆకుకి గాలి వెలుతురు తగిలేటట్టు ఉండాలి మనం పందిరి వేసుకున్నప్పుడు. అదే క్లమ్జీగా దగ్గర దగ్గరికి వేసేసుకుంటే గాలి వెలుతురు సరిగ్గా తగలక అవి సరిగ్గా పెరగవు మొక్కలు. ఇంకా ఏంటంటే మనం గాలి వెలుతురు ఎక్కువ తగిలేటట్టు పెట్టుకుంటే ఏంటంటే కొన్ని తెగుళ్ళని కూడా మనం కంట్రోల్ చేయొచ్చు. లైక్ ఎండలు ఎక్కువ తగలినప్పుడు మనకి లీఫ్ మైనర్స్ లాంటి తెగుళ్ళు వస్తాయి. సో అలాంటి వాటిని కంట్రోల్ చేయాలి అంటే కొంచెం పందిరి హైట్గా ఉంటే బాగుంటుంది. టెర్రస్ మీద పాట్లో మనం సొరపాదులను పెంచుకుంటున్నాము అంటే దానికి కంపల్సరీ మనకి హ్యాండ్ పాలినేషన్ అవసరం. అది ఈవినింగ్ టైంలో మేల్ ఫీమేల్ ఫ్లవర్స్ చక్కగా విచ్చుకుంటాయి. ఒకేసారి విచ్చుకున్నప్పుడు మనం దాన్ని హ్యాండ్ పాలినేషన్ కంపల్సరీ చేయాలి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్స్లో పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను.
మీరు కూడా చక్కగా టెర్రస్ గార్డెనింగ్ని ఈజీగా ఇలా సంతోషంగా ప్రశాంతంగా చేసుకుంటారని విష్ చేస్తున్నాను. అలానే చేసుకోండి. మనం గార్డెనింగ్ చేసేదే హ్యాపీనెస్ కోసం, రిలాక్సేషన్ కోసం. అలాంటి గార్డెనింగ్ని కూడా చాలా కష్టపడిపోయి ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేసి ఏదేదో చేసేద్దాం అనుకుంటాము. అలా ఏమీ వద్దు, తక్కువ ఖర్చు పెట్టుకోండి, ఈజీగా ఇష్టంగా మీ టెర్రస్ గార్డెనింగ్ చేసుకోండి. అలాంటి వీడియోస్ నా ఛానల్లో ఉంటాయి, తప్పకుండా ఫాలో అవ్వండి. అండ్ ఇంకా ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you, thank you so much. ఇంకా నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening. Bye.